పిల్లలు ఎప్పుడు హెల్తీగా ఉండాలి అంటే మార్నింగ్ రోజు ఒక్క గ్లాస్ ఇవ్వండి చాలు, మీ పిల్లలు ఎప్పుడు హెల్తీగా ఉంటారు. అలాగే పిల్లలు ఎప్పుడు వీక్ గా ఉన్నా సరే ఈ డ్రింక్ చాలా బాగా పనిచేస్తుంది. రాగుల్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మన అందరికీ తెలిసిందే. అందులో మొలకెత్తిన రాగులు అయితే ఇంకా హెల్త్కి చాలా మంచిది. చిన్న వాళ్ళకే కాదు పెద్దవాళ్ళకి కూడా ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఫస్ట్ అయితే రాగుల్ని వాటర్తో మంచిగా వాష్ చేసుకొని రాగులు మొత్తం నిండేటట్టు వాటర్ పోసుకొని ఒక 9 అవర్స్ అయినా ఆ రాగుల్ని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న రాగుల్ని ఒక క్లాత్ లో వేసి ముడి పెట్టేసుకోవాలి. అలానే 24 అవర్స్ పక్కన పెట్టేస్తే 24 అవర్స్ తర్వాత తీసి చూస్తే మనకి మొలకలు అనేవి వచ్చేస్తాయి రాగులకి. వాటిని ఎండలో కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. కంప్లీట్గా డ్రై అయిపోయినాక ఈ విధంగా పిండి అయితే పట్టించుకోవాలి. పిండి పట్టించుకున్నాక ఈ విధంగా నైట్ నానబెట్టుకోవాలండి. నైట్ నానబెట్టుకునే రాగి జావకి ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా పిండిని నానబెట్టుకొని మార్నింగ్ లేచి ragi jawa అయితే చేసుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నెతో వాటర్ పెట్టుకొని ఆ వాటర్ బాయిల్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న పిండిని అయితే అందులో వేసుకోవాలి.